నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే గ్రామాల అభివృద్ధి. జలజీవన్ మిషన్ ద్వారా 58.65 లక్షలతో ఇంటింటికి కుళాయిల కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. కోవిడ్ పట్ల ఆందోళన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి శానిటైజర్స్ వాడి అప్రమత్తంగా ఉండాలన్న trust hospital director doctor Ramakrishna. దివ్యాంగుల పెన్షన్లలో భారీ కోత పెట్టే దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నించడం సరికాదు. ప్రభుత్వ వైఖరిని ఖండించిన అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు. ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో గ్రామాలను మరింత అభివృద్ధి చేసేందుకు జల్ జీవన్ మిషన్ ద్వారా 58.65 లక్షలతో ఇంటింటికి కుళాయిల కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు. బుధవారం కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామ సర్పంచ్ ఆనంద్ కుమార్, కార్యదర్శి మన్యం దుర్గా ప్రభావతిల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పంతం నానాజీ ఓవర్ హెడ్ ట్యాంకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రామాలు మరింత అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే జల్ జీవన్ మిషన్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంకును ప్రారంభించడం జరిగిందని తెలిపారు. గ్రామంలో కావలసిన మౌలిక సదుపాయాలు, మంచినీరు, సాగునీరు అందించేందుకు అన్ని విధాలా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజలకు ఏ అవసరమైనా మాకు తెలియపరిస్తే అధికారులతో మాట్లాడి వెంటనే అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను ఎన్ఆర్జీసీ ఫీల్డ్ అసిస్టెంట్ అమ్మా. ఓకే. కరువు వరద రెండు రాలేకుండా రైతుకి ఈ సంవత్సరం అయితే మటుకు మనం సక్సెస్ఫుల్గా ఆఫీసర్ల యొక్క సహకారంతో చేయగలిగాం. అలాగే మంచినీరు ఎప్పుడైనా సరే ఆర్డబ్ల్యూఎస్లో మంచి ఆఫీసర్స్ వచ్చారు మనకి. అర్ధరాత్రి ఫోన్ చేసినా అర్ధరాత్రి ఫోన్ చేసినా దాన్ని మనకి వెంటనే ఆ మోటార్లు కావాలి, నీ మోటార్ పోయింది, నా మోటార్ అంటే అవసరమైతే మోటార్లు ఏర్పాటు చేసి మంచినీరు ఇచ్చి కార్యక్రమం ముందుకు వెళ్తా ఉన్నారు. అలాగే అది కాకుండా పశువుల గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు, మనుషుల గురించి కాకుండా. ఈ రోజుల్లో మనుషుల గురించి ఎవరు ఆలోచించట్లేదు. పశువులు ఒక శాల ఉండాలి అంటే 2 లక్షల రూపాయలు పెట్టి 1,80,000 సబ్సిడీ అంటే 20,000, 1,80,000 ఇచ్చిన 20,000 ఎందుకు ఇవ్వలేదంటే మీకు కూడా బాధ్యత ఉండాలి కాబట్టి, మేము బాధ్యతలు చేయాలి కాబట్టి. కాబట్టి నిజంగా చేసుకుంటే చాలా మందికి 1,80,000లోనే అయిపోద్ది జాగ్రత్తగా చేసుకుంటే, ఒబ్బడిగా చేసుకుంటే. కానీ మీకు బాధ్యత ఉండాలి కాబట్టి ఆయన పెట్టాడు తప్ప వేరే రకం. అలాగే మీ పార్టీలు మర్చిపోయాం, మీ ఊరు వచ్చిన ఎవరే పార్టీలో ఉన్నది ఏ రోజుల్లో ప్రెసిడెంట్ గారు వచ్చా గౌరవించాం, ఎవరు వచ్చినా గౌరవించాం. అభివృద్ధే కావాలా, అలా అభివృద్ధే మా ధ్యేయం, మన ధ్యేయం. అలాగే దీన్ని కూడా వీరు కూడా ఎప్పటికప్పుడు సహకరిస్తారన్నారు, ఖచ్చితంగా ముందుకు వెళ్తా ఉన్నాం. పార్టీలు అన్నది ఎన్నికల వరకునే ఉండాలి, అది ఒకప్పుడు అలాగే ఉండేది. తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకునేవారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కొంచెం అధికార పార్టీ వాళ్ళు కొంచెం అలవాటుగా తిరిగేవారు, వీళ్ళు కొంచెం దగ్గరగా తిరిగేవారు, అంతే తప్ప తేడా ఉండేది కాదు. ఇది పైశాచిక రాజకీయానికి గత 5 ఏళ్ళు నిలయం అయిపోయింది. అది అలా జరగకూడదని మా ఇద్దరు నాయకులు చెప్పారు. ఎవరి మీద కక్ష సాధించడానికి వెళ్ళొద్దన్నారు. మీ ఊర్లో ఎవరన్నా మీ కుటుంబ తగులు గొడవలు తప్ప పక్కన పెడితే, మీ ఊర్లో ఎవరన్నా వైసీపీ నాయకుడిని మేము ఎవరన్నా బలవంతంగా తీసుకెళ్ళి వేధించిన సంఘటన ఉందా? ఎక్కడన్నా ఉందా? అలా ఏ ఊర్లోనూ కూడా చేయలేదు మేము. ఎందుకు చేయలేదంటే మా నాయకులు ఇద్దరు యొక్క ఆదేశాలు. మనకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, గౌరవించారు. వాళ్ళు చేసిన పని మనం చేయొద్దని చెప్పి పనిపెట్టి ఇద్దరు చెప్పారు. గుంపుగా చెప్తే బుర్రకెక్కదేమో అని ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలిచి మరి విడివిడిగా మరి చెప్పారు. నేను అంటే ఎలా చేస్తావు, నువ్వు సరి చేసుకో, నువ్వు ఇలా చేస్తావు సరి చేసుకో అని చెప్పి ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలిచి చెప్పడం కూడా జరిగింది. ఆ వాతావరణంలో ఇవాళ గ్రామ సర్పంచ్ గారు అందరి యొక్క సహకారంతో ఇవాళ ఎన్ఆర్జీసీలో 4 వర్క్లు 30 లక్షల రూపాయలు రోడ్లు వేసుకోగలిగాం. అలాగే గ్రామ పంచాయతీ ద్వారా 4 వర్కులు 16 లక్షలు, మొత్తం 46 లక్షలు 8 వర్కులు చేసాం. మున్ముందు ఇంకా పెట్టబోతా ఉన్నాం. అలాగే పశువుల షెడ్లు 2 ఇచ్చాం. ఇంకా చిత్తశుద్ధితో నిజంగా పశువుల నుండి వాటిని పెంచుకోవాలని చిత్తశుద్ధితో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోండి, తప్పకుండా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. దీనికి పార్టీలకి అతీతంగా నేను చెప్తా ఉన్నాను, ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. అలాగే పశువులు తాతయ్య రండి, పశువులు ఏ దారి అయితే మేతకెళ్తాయో ఏ దారిని తిరిగి వస్తాయో ఆ దారిలో పశువులు నీటి తొట్లు కట్టాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు, కట్టడం జరిగింది. మీరు ఏదన్నా సరే అభివృద్ధి మీరు ఏదైనా స్పీడ్గా చేసుకుంటూ వెళ్తే, తగులు లేకుండా ముందుకెళ్తే మీ ఊరిని నేను సస్యశ్యామలం చేస్తానని చెప్తా ఉన్నా. మీరు అందరూ కలిసికట్టుగా ఉంటే సస్యశ్యామలం చేస్తాను. మీ ఊరికి ఏం కావాల్సి వచ్చినా సరే.